హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బోనాలు అతి ప్రాచీనమైన సాంప్రదాయం అండి. ఈ బోనాలు అనేటివి ఏ కాలంలో పుట్టినవి, మొట్టమొదటిగా ఈ బోనాలు ఏ కాలంలో పుట్టినవి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ బోనాల వీడియోలో హైదరాబాద్లో బోనాలు ఏ విధంగా పుట్టాయి, ఏ వారంలో ఎక్కడెక్కడ బోనాలు జరుపుకుంటారు, బోనాల విశిష్టత ఏంటి, అసలు బోనం ఏ విధంగా చేస్తారు, బోనం అంటే ఏమిటి అనే విషయాలు లాస్ట్ ఇయర్ బోనాల వీడియోలో తెలియజేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో మన సాంప్రదాయంలోకి బోనాలు ఏ విధంగా వచ్చాయి, అసలు మన చరిత్రలోకి మొట్టమొదటిగా బోనాలు అనే విషయం ఎప్పుడు వచ్చింది అనే విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి గ్రామంలో గ్రామ దేవతలు ఉంటారు. ఈ గ్రామ దేవతలు ఎవరు? ఈ బొడ్రాయి, గంగానమ్మ, పోచమ్మ, కట్టమైసమ్మ, పోలేరమ్మ వీళ్ళకి ఎందుకు పూజించాలి, వీళ్ళకి పూజించడం వలన ఎలాంటి ప్రయోజనాలు జరుగుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేస్తే మీలాంటి మరెందరికో ఈ వీడియో షేర్ అవుతుందండి. ఆషాఢ మాసంలో చేసుకునే పండుగలలో బోనాలు ముఖ్యమైనవి. ఈ బోనాలు ఇప్పుడు పుట్టినవి కావు. వ్యాస భగవానుడు రచించినటువంటి భాగవతం మహాపురాణంలో దశమ స్కందంలో రచించడం జరిగింది. శ్రీకృష్ణుడు అంటే మహావిష్ణువు వైకుంఠం నుండి భూదేవి యొక్క కష్టాన్ని తగ్గించడానికి తాను అవతరించే సమయంలో మధురా నగరంలో చెరసాలలో ఉండే పరమాత్మ జగన్మాతను ఆహ్వానిస్తాడు. ఆ జగన్మాత ఎవరు అంటే నారాయణి అన్నారు. పురుష రూపంలో ఉంటే నారాయణుడు, అదే స్త్రీ రూపంలో ఉంటే నారాయణి అని ఆమెనే అమ్మవారు. అమ్మవారిని సంకల్పం చేసి, అమ్మ నా బదులు నువ్వు కూడా నందగోకులంలో జన్మించు, మధురా నగరంలో చెరసాలలో నేను జన్మిస్తాను, పూర్ణావతారంగా నువ్వు శక్తి రూపంలో నందగోకులంలో జన్మించు, యశోదాదేవి గర్భంలో నువ్వు జన్మించు, వసుదేవుడు నన్ను అక్కడికి నిన్ను ఇక్కడికి మారుస్తాడు, నువ్వు కంసుణ్ణి శాసించడానికి మధురా నగరానికి వస్తే నేను ఇక్కడి నుండి నందగోకులానికి వెళ్తా అని చెప్తారు. దీనికి ప్రతిఫలంగా అమ్మవారికి కొన్ని వరాలు ఇస్తారు. నువ్వు ధర్మ సంస్థాపనకు నాతో సహకరించడం వలన శక్తిగా ఉండేటువంటి నిన్ను ప్రతి గ్రామంలో శక్తి రూపకంగా పూజిస్తారు. నిన్ను అమ్మగా, భవానిగా, కాశీలో అన్నపూర్ణగా అనేక రూపాలుగా కొలుసుకుంటారు. ముఖ్యంగా గ్రామాలలో నీకు బలులు సమర్పించి, అన్నాలు సమర్పించి, విశేషంగా పూజలు అర్పించి పూజిస్తారు.
అని చెప్తారు. ఇప్పుడు గ్రామ దేవతల గురించి చెప్పబోతున్నాను. గ్రామాలలో బోనం చేసే అమ్మవార్లలో గంగానమ్మ, పోచమ్మ, కట్టమైసమ్మ, బొడ్రాయి, పోలేరమ్మ ఇలా రకరకాల పేర్లతో వింటాం. ఈ పేర్లకు చాలా చరిత్ర ఉంది. ప్రతి గ్రామంలో ఒక చెరువు ఉండడం జరుగుతుంది. ఆ చెరువు నిండిపోయి గ్రామాలు మునిగిపోకుండా చూసే అమ్మవారిని గంగానమ్మ అని పిలుస్తారు. అలాగే కొన్ని ఊర్లల్లో కట్టమైసమ్మ అని పిలుస్తారు. అంటే చెరువు కట్ట అని అర్థం. అంటే చెరువు కట్ట దాటకుండా, అది పొంగి గ్రామాలు మునిగిపోకుండా, వర్షాకాలంలో వరదలు వచ్చి పొంగకుండా ప్రజలందరికీ క్షేమాన్ని కలిగిస్తూ ఉండే అమ్మని కట్టమైసమ్మ అంటారు. నదుల ప్రక్కన ఉంటే గంగానమ్మ అని, చెరువుల ప్రక్కన ఉంటే కట్టమైసమ్మ అని అంటారు. అలాగే పోలేరమ్మ. ప్రతి గ్రామ దేవతకి ఒక ప్రత్యేకత ఉంది. పోలేరమ్మ అంటే ఆ గ్రామ పొలిమేరలో ఒక రావి చెట్టు, వేప చెట్టు కలిపి వివాహం చేసి ఆ చెట్లని పెంచుతారు. దాని మొదట్లో ఒక బండరాయి కానీ అమ్మవారి రూపం కానీ ఉంటుంది. ఈ అమ్మవారే పోలేరమ్మ. అంటే గ్రామంలో పొలిమేరలో ఉండి ఆ గ్రామంలోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా కాపాడే అమ్మే పోలేరమ్మ. అలాగే బొడ్రాయి ప్రతి గ్రామం మధ్యలో ఉంటుంది. ఒక రాయి రూపంలో అమ్మవారిని చూస్తారు. ఇదంతా ఒక సాంప్రదాయమే. ఈ అమ్మవార్లందరూ కూడా ప్రకృతిలో ఉండే శక్తులే. ఏడుగురు అక్కలు అని పిలుస్తారు. ఈ అక్కలందరికీ సోదరుడు ఉన్నాడు. అతడే పోతరాజు. పోతరాజుని మనం గావు పట్టడానికి తీసుకెళ్తాం. ఒంటి నిండా పసుపు రాసి, పులివేషం వేసి, చేతిలో పెద్ద కొరడా ఇచ్చి తిప్పుతూ ఉంటారు. ఆ పోతరాజు గ్రామమంతా తిరిగి అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ముఖ్యంగా గ్రామంలో ఉండే శిశువులను, పశువులను అన్నింటినీ కాపాడడానికి గ్రామదేవతలు ఉన్నారు. గ్రామదేవతలకు చేసే ఉత్సవాన్నే మనం బోనమని పిలుస్తాం. అన్నాన్ని నైవేద్యంగా పెట్టడం, దానిపై నీరు పోయడం, నిమ్మకాయలు పెట్టడం ఇదంతా సాంప్రదాయంగా వచ్చినవి. పూర్వం గ్రామంలో స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ అని గ్రామాలలో వచ్చినప్పుడు అమ్మవారికి బోనం సమర్పిస్తామని మొక్కుకునేవారు. ప్రతి వారు వారు పుట్టినటువంటి గ్రామ దేవతను ప్రధాన దేవతగా భావించాలి. ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా, ఎంతో దూరంలో ఉన్న దేవతలను మొక్కినా నిజంగా మన ఊర్లో ఉండే గ్రామ దేవతలే మనల్ని కాపాడుతారు అనే విషయం తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. మనకు మన తల్లిదండ్రులు ఎలా అయితే రక్షణ ఇస్తారో మనకు మన గ్రామ దేవత అలాగే రక్షణ కల్పిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి గ్రామ దేవతను ప్రతి వాళ్ళు పూజించాలి. ఈ ఆషాఢ మాసంలో చాలా విశిష్టత ఉంది. కొందరు ఆషాఢ మాసంలో బోనం చేస్తారు, కొందరు శ్రావణ మాసంలో బోనం చేస్తారు. ఈ విధంగా ఎందుకు చేస్తారు అనే విషయం నేను మరొక వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఓకే.